ప్రకృతి దేవుడిచ్చిన వరం. అందులో అడవి ఒక అద్భుత వరం. కొండలు, గుట్టలు, చెట్లు, పుట్టలు ఇవన్నీ కూడా ఎంతో అద్భుతం. అందులోనే ఈ అడవి. జీవరాశులకి సకల జీవరాశులు అద్భుతంగా తిరిగే ఈ అడవి ఈ రోజుల్లో కొంత అంతరించిపోతుంది. ఈ జీవజాలాన్ని మనం చూస్తుంటే ఏ జీవరాశులు అయినా కూడా సాయం వేళకి ఈ పచ్చదనంలో బయటికి ఇలా వస్తూ సంతోషపడుతూ వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ అడవిలో వాటికి తినడానికి కావలసిన ఆహారము అక్కడే లభిస్తుంది. అయితే ఆహారం విషయానికి వస్తే చెట్లు, కాయలు, పండ్లు, ఆకులతో పాటు జంతువులకు, మాంసాహారులకు కూడా వాటికి సంబంధించిన జంతువులు ఈ అడవిలోనే ఉంటాయి. అయితే ఎప్పుడైతే మనం అడవిని చూడడానికి వెళ్తామో అప్పుడు మనం ఎన్నో విషయాలను గమనించవచ్చు. ఇదంతా కూడా ఒక గొలుసు వ్యవస్థలో ఆహార గొలుసు లాగా కేంద్రీకృతమై ఉంటుంది. మరి దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో అడవులు తరిగిపోతున్నాయి. అడవి అనే ఈ ధనాన్ని కొంతవరకు దోచుకెళ్తున్నారు. తద్వారా తనలో చెట్లు, జీవజాలానికి అవసరమైన నీరు, అవి నివసించే వాటి స్థావరాలు కొంత మేరకు రూపును కోల్పోతున్నాయి. తద్వారా ఈ రోజుల్లో మనం చూస్తున్నాము, ఊళ్ళలో వచ్చి పడే కోతులు ఇవన్నీ కూడా ఈ జీవజాలానికి వాటి స్థావరం, సహజ స్థావరమైన అడవి చెడిపోయి ఊళ్ళోకి వస్తున్నాయి. అయితే మనము ఊళ్ళలో నివసించే వాళ్ళం తక్కువ. ఒక మానవ జాతి మనం పెంచుకునే పెంపుడు జంతువులు, ఆవులు, మేకలు, గేదెలు ఇవి మాత్రమే ఊళ్ళలో ఉంటాయి. అవి మన అవసరానికి సంబంధించిన మాత్రమే. మరి మిగిలిన అఖండ జీవరాశి అంతా కూడా 100కి 100% అడవిలోనే ఉంటుంది. పుట్టలో ఉండే పాము నుండి చెట్టు మీద ఉండే పక్షి వరకు, అదేవిధంగా అడవికి రాజైన సింహం నుండి పొదలో అందంగా గెంతే కుందేలు వరకు, చెట్టు మీద అటు ఇటు ఉరికే ఉడత నుంచి ఎన్నో చెంగు చెంగు కోతి కొమ్మచ్చి ఆడే కోతుల వరకు అన్నీ కూడా ఈ అడవిలో ఉంటాయి. వీటిని కాపాడుకోవడం మన.